Hi hello welcome back to another mini vlog Pallavi Telugu vlogs in Canada. ఈరోజైతే మనం గోదావరి special పానకం గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. దీనికోసం ముందుగా నేనైతే ఒక కప్పు మినపప్పుని 6 అవర్స్ నానబెట్టి మెత్తగా పిండి పట్టుకొని పక్కకు పెట్టుకున్నాను. కొంచెం సాల్ట్ వేసి కలుపుకున్నాను. దానికి ఒక గ్లాస్ షుగర్ అయితే వేసుకున్నానండి. గ్లాస్ షుగర్లో గ్లాస్ వాటర్ పోసి పక్కన పాకానికి పెట్టాను. అండ్ అలాగే ఆయిల్ కూడా పెట్టుకున్నాను. దీంట్లో గారెలు చిన్న సైజులో మంచిగా ఈవెన్గా వేసుకున్నాను. మీరు పాకం పెట్టినప్పుడు ఎప్పుడైనా వెడల్పు గిన్నె పెట్టుకోండి. ఏంటంటే గారెలు తీసి అందులో వేశాక మంచిగా పాకం అయితే గారెలకు పడతాయి. అలా మంచిగా వేయించుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వరకు వేయించుకోండి. మినపగారెలు కొంచెం కాలడానికి టైం పడుతుంది. మరి హై ఫ్లేమ్లో పెట్టకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి మంచిగా రెండు వైపులా పర్ఫెక్ట్గా వేయించుకోండి. వేయించుకొని ఇలా కలర్ వచ్చిన తర్వాత దాన్ని తీసి షుగర్ సిరప్లో వేసుకోవచ్చు. షుగర్కి బదులు ఆల్టర్నేటివ్గా మీరు బెల్లం కూడా వేసుకోవచ్చు. రెండు కూడా చాలా చాలా బాగుంటాయి. తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో